అందరికీ నమస్తే. 1986 ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడిన ఆపదలో అనురాధ సీరియల్ నవల. ఈ నవల రచయిత శ్రీ Md. sowjanya గారు. Md. sowjanya గారి అసలు పేరు Md. నఫీజుద్దీన్. ఇక కథలోనికి వెళితే, పని బాగా సమర్థవంతంగా చేసిన ట్రాన్స్ఫర్, పని అసలు చేయకపోయినా అసమర్థత అనే ముద్రతో ట్రాన్స్ఫర్, 3 ఏళ్ల సర్వీస్ పూర్తి కాగానే ట్రాన్స్ఫర్, ఒక బ్రాంచ్లో బిజినెస్ బాగా లేకపోతే దాని అభివృద్ధి కోసం ట్రాన్స్ఫర్. ఏమిటో పిల్లి పిల్లల్ని తిప్పినట్లు తిప్పుతున్నారు ఉద్యోగుల్ని. పైగా కన్యలుగా ఉన్న యువతీమణులంటే మరీను పై అధికారులందరికీ అలుసు. అనురాధ చక్కని చుక్క కదా, లేకపోతే టెలిగ్రాఫిక్ మెసేజ్తో ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ ఏమిటి? కుర్రవాళ్ల మీద కర్ర పెత్తనం అంటే ఇదే. గుంటూరు బస్టాండ్లో తాను ఎక్కవలసిన బస్సు కోసం ఎదురుచూస్తున్న అనురాధ ఆలోచిస్తోంది. కొత్త ప్రాంతం, పైగా పల్లెటూరు, బ్యాంకు ఫీల్డ్ ఆఫీసరు ఉద్యోగం. పల్లెలో రాజకీయాలు, పార్టీలు, గ్రూపులు, కక్షలు, అనేక కొత్త సమస్యలు. బ్యాంక్ మేనేజర్తో, పై అధికారులతో ఎంతో మెళకువగా ఉండాలి. కొత్త బ్రాంచ్ బిజినెస్ పెంచాలి. అనేక పథకాలు, సబ్సిడీలు ఇవ్వాలి. ఇచ్చిన అప్పులన్నీ రాబట్టాలి. అప్పు ఇవ్వకపోయినా పార్టీ బాధపడకుండా వాళ్లకు బ్యాంకుతో సత్సంబంధాలు చెడకుండా చూసుకోవాలి. అనురాధ మెదడులో 1000 కంప్యూటర్లు ఒక్కసారిగా పనిచేస్తున్న ఉద్వేగం. అయినా పైకి మాత్రం ప్రశాంతంగా ఉంది. యుద్ధరంగంలా ఉన్న బస్టాండ్లో చీమల గుంపుల్లా వస్తూ పోతున్న బస్సులను చూస్తోంది. నిమిషానికి 30 బస్సులు వచ్చినా 3 వంతుల జనం ప్రతిసారి మిగిలిపోతున్నారు. అప్పటికీ వచ్చిన ప్రతి బస్సును తేనెటీగల్లా జనం ముసురుతూనే ఉన్నారు. హైదరాబాద్ నుంచి రావాల్సిన ఎక్స్ప్రెస్ బస్ కోసం చాలాసేపటి నుంచి చాలామందిలా అనురాధ కూడా ఎదురుచూస్తుంది. ఆమె బస్సు కోసం విసుగ్గా సీకోవాచ్లోనికి చూస్తుంటే షోకేజులో కొత్త ఫ్యాషన్ చీర కట్టిన బొమ్మను చూసినట్లు ఆమెను చూస్తున్నారు మహాజనం. అనురాధ వయస్సు 24 ఏళ్లైనా 4-5 ఏళ్ళు ఇంకా చిన్నపిల్లే అనిపించేట్లు ఉంటుంది. మామూలు ఎత్తు భుజం మీద నుంచి జార విడిచి ఒత్తైన జడ, కోలముఖం, నిశితంగా క్షణాల్లో పరిశీలించగల చురుకు చూపులు, లిప్స్టిక్ లాంటివి లేకుండానే ఎర్రగా కనిపిస్తున్న చిన్న పెదములు, నిటారుగా మొనదేలిన ముక్కు, నవ్వితే సుతారంగా సొట్టలు పడే బుగ్గలు, వంటి బంగారు ఛాయతో పోటీ పడుతున్నట్లు పసుపు రంగు నైలెక్స్ చీర, అదే రంగు జాకెట్తో మెరుపు తీగలా దగదగా మెరిసిపోతుంది అనురాధ. లెదర్ సూట్ కేసు మీదున్న చిన్న రెక్సిన్ బ్యాగ్ మీద మోచేయి ఆనించి చేతిలోని పత్రిక తిరగేస్తున్నదల్లా టక్కున ఆగిపోయింది. అక్కడ మెదడుకు పదును పెట్టాలి శీర్షిక కనిపించింది. పాఠకుల తెలివిని పరీక్షించే చిక్కు ప్రశ్న. ఆమె ఎంత తాపీగా ఆ ప్రశ్న చదువుతుందో అంత చురుకుగా ఆమె మేధస్సు జవాబును సిద్ధం చేస్తోంది. ఆ ప్రశ్న ఏమిటంటే, బెంగళూరు నగరం నడిబొడ్డున ఉన్న 2 అంతస్తుల భవనం ఆంధ్ర హ్యాండ్లూమ్ హౌస్లో మొత్తం 70 మంది గుమస్తాలున్నారు. వాళ్లలో 30 మంది స్త్రీలు, ఆ పైన 30 మంది క్లర్కులు వివాహితులు. 24 మందికి వయస్సు 25 ఏళ్లు దాటింది. 14 మంది పెళ్ళైన గుమస్తాలకు 25 ఏళ్ల వయస్సు దాటింది. వీరిలో 7 మగవారు. 12 మంది మగ గుమస్తాలకు 25 ఏళ్లు దాటాయి. 15 మంది మగ గుమస్తాలు పెళ్ళైన వాళ్ళు. మొత్తం మీద ఆ షోరూంలో పెళ్లి కాని అమ్మాయిల సంఖ్య ఎంత? వీరిలో ఎందరు 25 ఏళ్లు దాటినవారు? ఆమె ప్రశ్న గురించి ఆలోచిస్తుంది. కానీ ఇంతలో ఆమె పక్కనే ఉన్న కొద్ది స్థలంలో నల్ల కళ్ళజోడు, ఖద్దరు లాల్చీతో, ఎమ్మెల్యే బార్డర్ పైపంచితో, నోట్లో అరడుగు చుట్టతో గుళ్ళో నందిలా ఒక విగ్రహం ప్రత్యక్షమైంది. కొండ అంచున వాలి చుట్టూ ఏ పాటి మేత ఉందో పరికించే రాబందులా చుట్టూ పరిసరాలు పరికించాడు అతను. అతను కూర్చోబోతుండగా బట్టలకు దుమ్ము అంటకుండా మరొక రామభక్త హనుమాన్ తన చేతిలోని న్యూస్ పేపర్తో దులిపాడు. సంతృప్తిపడ్డ పెద్ద సాల్తీ అదే రాజసింహాసనం అన్నట్లుగా దర్జా వలకబోస్తూ కూర్చున్నాడు. అతను చూడటానికి మధ్య వయస్సులో ఉన్న చేతిలో ఏదో చౌకబారు ఇంగ్లీషు సెక్సు బొమ్మల పుస్తకం ఉంది. టీనేజర్ పోకళ్ళు పోతూ ఆ బొమ్మల పుస్తకాన్ని మెల్లగా తిరిగేస్తున్నట్లు చూస్తూ ఓరకంటతో అనురాధ వైపు చూస్తున్నాడు అతను. అతని వాలకం చూస్తే ఆ బొమ్మల పుస్తకంలో ఉన్న చిత్రాలన్నీ అనురాధవే అన్నట్లుంది. అనురాధ అతని చర్యలు గమనించకపోలేదు. నెరిసిన తలకు రంగు వేయటం వల్ల అతను కనిపిస్తున్న దానికంటే వయసున్న మనిషేనని ఆమెకు అనిపించింది. అంత పెద్దవాడికి ఇంకా అంత పబ్లిక్గా ఇంగ్లీషు బొమ్మల పుస్తకాలు కావలసి రావటం ఆమెకు తమాషాగా అనిపించింది. అనురాధ తన వైపు చూడటంతో, మిమ్మల్ని ఎక్కడో చూసినట్లుంది అన్నాడు ఆ చుట్టసాల్తీ. తనను ఏదో వంకతో పలకరించాలని అలా సంభాషణ మొదలుపెట్టాడని, అలా అపరిచయస్తుల్ని పలకరించే టెక్నిక్ను కొందరు ప్రయోగిస్తారని తెలిసి ఉన్న అనురాధ చిరునవ్వి నవ్వి ఊరుకుంది.
అలాంటి వారికి ఏం సమాధానం చెప్పినా ఇక తామర తంపరలా ప్రశ్నల వర్షం ప్రారంభమవుతుంది. అందుకే చేతిలోని నవలలోనికి తలదూచింది. మరో చేత్తో పక్కనే సూట్ కేసు మీదున్న నల్ల రెనిక్స్ బ్యాగ్ను పట్టుకునే ఉంది. బ్యాగ్ మీద మ్యాగజైన్ ఉంది. అనురాధ చదువులో పడితే చుట్టూ పరిసరాలే మరిచిపోయే మనిషి. ఆమెను ఏదో విధంగా ఆకర్షించి సంభాషణ సాగించాలన్న అతని ప్రయత్నం ఫలించలేదు. ఖద్దరు లాల్చి సాల్తీ పక్కనే రామభక్త హనుమాన్లా అతి వినయంతో అపర ఆషాఢభూతిలా నిలబడ్డాడు. అతి వినయం ప్రదర్శిస్తూ విల్లులా వంగి నిలబడటం అలవాటైపోయిన అతను ఇక ఎన్నడూ సరిగ్గా నిలబడలేడేమో అనిపించింది అనురాధకి. బస్సేమైనా లేటేమో అడిగావంటోయ్ అన్నాడు ఆ ఖద్దరు సాల్తీ భక్తుణ్ణి. హైదరాబాద్ రేపెల్లే బస్సు అరగంట లేటన్నాడు సార్ చెప్పాడు రామభక్త హనుమాన్. నువ్వు అడిగి ఎంతసేపు అయింది? గంట అయింది సార్ చెప్పాడు రామభక్తుడు. రాసుకో, మా నూరు బస్సులన్నీ లేటుగా ఏడుస్తున్నాయి. కలెక్టర్కి ఒక పిటిషన్ పడేయాలి. చిత్తం చిత్తం, ఇప్పటికే మన పిటిషన్లు బండెడు. తప్పదు, కర్ర లేకపోతే గొర్రె కూడా కరుస్తుంది తెలుసుగా, రాసుకో అన్నాడు ఖద్దరుసాల్తీ అధికార దర్పం వలకబోస్తూ. నవల తిరిగేస్తూ వాళ్ళ సంభాషణలు పట్టించుకోని అనురాధ దండాలు మంగపతి దొరగారు అంటూ కంగుమన్న గొంతు విని తల పైకెత్తి చూసింది. కావిరంగు పంచె, అదే రంగు చొక్కా, చిన్న పైపంచె, చేతిలో కర్రతో ఉన్న ఒక పల్లెటూరి మధ్య వయస్కుడు చేతులు జోడించి కనిపించాడు అనురాధకి. రాజులు పోయినా, రాజ్యాలు మారినా, మూడు పదులు దాటి స్వరాజ్యం అనుభవించినా ఇంకా గ్రామ పెత్తందారులు కొన్ని కులాల వారి పెద్దరికం, ఎప్పుడో అనుభవించిన ఏ అధికారం తాలూకు గొప్పతనమో ఇంకా మంగపతి అని పిలువబడ్డ సాల్తీలో పోలేదనిపించింది అనురాధకు. అందమైన పరాయి ఆడపిల్ల ముందు అంత పెద్ద బస్టాండ్లో అందరూ చూస్తుండగా తనను అంత ఘనంగా గౌరవించే మనిషి ఆ సమయంలో వచ్చినందుకు మంగపతి ముఖంలో దర్పం కనిపించింది. అతను కళ్ళజోడు సరిచేసుకుంటూ, ఎరా రుద్రయ్య, ఉరుములా ఊడిపడ్డావు? మీ తమ్ముడు రాజయ్య కోసం రాజమండ్రి వెళ్ళావన్నారెవరో అడిగాడు. ఆ మాటల్లో పలకరింపు కంటే ఆ వచ్చిన మనిషి గుట్టు మట్టు తనకు కరతలా మలకమే అన్నట్లుంది. అవునుదరా, ఇదిగో మా తమ్ముడు రాజుగాడు, దొరకు దండం పెట్టరా అన్నాడు రుద్రయ్య. తోడేలు మేకపిల్ల వైపు చూసినట్లు ఆ రాజయ్యను చూస్తూ, అత్తగారింటి పప్పన్నం కాస్త వంట పట్టినట్లుంది, మనిషి కాస్త నునుపు తేలాడు అన్నాడు మంగపతి నర్మగర్భితంగా నవ్వుతూ.
తుమ్మమొద్దులా ఉన్న రాజయ్య ఆ మాటలకు విపరీతంగా సంతోషించాడు. అతని ఒళ్ళంతా ఏర్పడిన గబ్బు ఆ సంతోషపు పొంగును నిర్ధారించింది. దండాలు మునసబు తమ్ముడు గారు అన్నాడు రుద్రయ్య మంగపతి పక్కనే రామభక్త హనుమాన్లా నిలబడి ఉన్న మనిషితో. దండాలు సరే, బస్సులో ముందు మంగపతి గారికి నాకు సీటు చూడు అన్నాడు మునసబు తమ్ముడు. అవన్నీ మా రాజుగాడికి వదలండి, ఆడు చూసుకుంటాడు, అదెంత పని అన్నాడు రాజయ్య భరోసా ఇస్తున్నట్లు. అనురాధకు ఈ మాటలన్నీ వినబడుతున్నాయి. ఆమె నవల చదువుతూనే ఈ నలుగురి హావభావాలను గమనిస్తోంది. ఇంతలో అదుగో ధర, మన హైదరాబాదు రేపల్లే బస్సొచ్చింది అన్నాడు రుద్రయ్య. అంతవరకు ఎక్కడెక్కడో ఉన్న జనం ఒక్కసారిగా నేల ఈనినట్లు ప్రత్యక్షమయ్యారు. త్వరగా తెమలండి, ఈ బస్సు పోతే మళ్ళీ మధ్యాహ్నం దాకా బస్సే లేదు. ఎవరో ఆడవాళ్లను హెచ్చరిస్తూ తొందర చేస్తున్నారు మగవారు. ఒక్కసారి జనం తనని చుట్టుముట్టినట్లు అనురాధ కంగారు పడ్డది. త్వరగా లేచి వచ్చిన బస్సు వైపు చూస్తోంది. సరిగ్గా అనురాధ కూర్చున్న చోటికి ఎదురుగా బస్సు ఆగటంతో అనురాధ లేస్తూనే సూట్ కేసు ఓ చేత్తో తీసుకుని పక్కనే పెట్టుకున్న చిన్న బ్యాగ్ కోసం చూసింది. అంతే, ఆమె గుండె ఒక్కసారిగా ఆగినట్లు అనిపించింది. అనురాధ కంగారుగా ఆ చుట్టుపక్కల చూసింది. తను అక్కడ కూర్చునే ఉంది. కనీసం ఎటూ కదలనన్నా కదలలేదు. ఆశ్చర్యం, తను అక్కడ ఉండగానే తన సూట్ కేసు మీద పెట్టుకున్న నల్ల లెదర్ బ్యాగ్ మాయమైపోయింది. అందులో తన జాయినింగ్ రిపోర్టు ఇవ్వటానికి అవసరమైన ట్రాన్స్ఫర్ కాగితాలు, తన డిగ్రీల ఫోటోస్టాట్ కాపీలు, ఒక 150 రూపాయలు డబ్బు ఉంది. చిల్లర కూడా అందులోనే ఉంది. ఇక ప్రయాణం చేయటం ఎలా? అక్కడికి చేరినా బ్యాంక్లో జాయినింగ్ రిపోర్ట్ ఇవ్వటం ఎలా? ఇంకా నయం, తన SSC register, graduate, post graduate డిగ్రీల ఒరిజినల్ సర్టిఫికెట్లన్నీ సూట్ కేసులోనే పెట్టుకుంది. ఎంతోసేపు ఆగని ఆ బస్సులోకి జొరబడటానికి జనం అప్పుడే కుమ్ములాట ప్రారంభించారు. టిక్కెట్టు బస్సులో ఇస్తారల్లే ఉంది. టిక్కెట్కి ఎంత కావాలి అడుగుతున్నాడు మంగపతి రుద్రయ్యను. అవన్నీ మా రాజుగాడు చూసుకుంటాడు, మీరు బస్సు ఎక్కండి అంటున్నాడు రుద్రయ్య. అనురాధకి ఏం చేయాలో క్షణం తోచలేదు. అక్కడ గుంటూరులో ఆమెకెవరూ తెలిసిన వాళ్ళు లేరు. ఎప్పుడో ఆమెతో కలిసి చదివిన ఒకటి అర పాత క్లాస్మేట్స్ ఉన్నా వారంతా ఇప్పుడు ఎక్కడున్నారో. ముక్కు మొహం తెలియని ఊళ్ళో ఉద్యోగిగా జాయినింగ్ రిపోర్ట్ ఇవ్వబోతుండగా దారిలో ఈ దుర్ఘటన. వెంటనే ఏం చేయాలో ఆమెకు తోచలేదు. తనలా టిప్టాప్గా ఉన్న అమ్మాయి డబ్బు నిజంగానే పోయిందన్నా ఎవరూ నమ్మరు. పైగా ఇలా బస్టాండర్లో ఏదో పోయిందన్న వంకతో అడుక్కునేవాళ్ళు ఎక్కువైపోయారు. అలా అంటూ అతి చులకన భావంతో మాట్లాడతారు. బ్యాగ్ పోయిన సంగతి పోలీసులకు రిపోర్ట్ ఇవ్వటానికి వెళితే మళ్ళీ మధ్యాహ్నం దాకా బస్సు ఉండదు.
ఎంత తమాషాగా దొంగ తన పని ముగించాడు. నిజంగా అతని హస్తలాఘవం అమోఘం. మనిషి అక్కడ ఉండగానే మంత్రించి మాయం చేసినట్లు చేశాడు. అతనెవరో గాని అతనికి కనికట్టు విద్య వచ్చి ఉండాలి. లేకపోతే అంత తెలివిగా కన్నుగప్పి దొంగతనం చేయటం తేలిగ్గా అయ్యే పని కాదు. అందుకే ఈ దొంగతనాన్ని 64 కళల్లో ఒకటిగా చేర్చారు. క్షణకాలం ఆమె దొంగ నైపుణ్యాన్ని పొగిడింది. ఇలా ఆలోచిస్తున్న అనురాధకి ఇక ఏదో ఒక విధంగా అక్కడి నుంచి బయటపడాలన్న ఆలోచన కలిగింది. తెలిసిన వాళ్ళెవరైనా కనిపిస్తారేమోనని ఒకసారి చుట్టూ చూసింది. అవసరం లేనప్పుడు ఎందరో ఆప్తులు, స్నేహితులు, పరిచయస్తులు కనిపిస్తారు. కానీ ఇలాంటి అత్యవసర పరిస్థితుల్లోనే ఎవరూ కనిపించరు. ఏం చేయాలి? ఇక్కడ బ్యాంకు బ్రాంచ్కి వెళ్ళి చెప్పి అక్కడి నుంచి అవసరమైన సాయం పొందవచ్చు. కానీ 10 అయితే కానీ స్టాఫ్ బ్యాంకుకు రారు. మొత్తం డబ్బు చిన్న బ్యాగులో కాకుండా సూట్ కేసులో పెట్టుకుని ఉంటే కనీసం ఛార్జీ డబ్బులైనా చేతిలో పట్టుకున్నా బాగుండి ఉండేది. బుద్ధి కర్మానుసారిణి అన్నది అందుకే. బ్యాగ్ పోయిన సంగతి పోలీసు రిపోర్టు ఇవ్వటానికి వెళితే ఇక్కడ బస్సు ఆగదు. ఆ బస్సు తప్పిపోతే మళ్ళీ మధ్యాహ్నం దాకా అటు రేపెల్ల వైపుగా వెళ్లే బస్సే లేదని ముందే ఎంక్వైరీలో తెలుసుకుంది. 10ంటికి బ్యాంకుకి వెళ్ళి జాయినింగ్ రిపోర్టు ఇవ్వాలి. అక్కడికెళితే బ్యాంక్ మేనేజర్కి పరిస్థితి చెప్పి తర్వాత ఏదో తిప్పలు పడవచ్చు. కానీ టిక్కెట్ డబ్బులు లేకుండా బస్సు ఎక్కితే బస్ కండక్టర్కి ఏం చెప్పాలి? తన వంటి అమ్మాయి డబ్బులు లేవని, తన బ్యాగ్ ఎవరో కొట్టేశారని ఎలా చెబుతుంది? చెబితే నమ్మేదెలా? నమ్మినా అతను టిక్కెట్టు లేకుండా ఎలా ప్రయాణానికి అనుమతిస్తాడు? బస్సులోని అంతమంది కొత్త మనుషుల మధ్య తన పరిస్థితి ఊహించుకుంటేనే ఆమెకు కంపరం పుట్టినట్లు అనిపించింది. అలా డబ్బున్న బ్యాగు పైగా తను అక్కడ కూర్చుని ఉండగా పట్టపగలే పోగొట్టుకోవటం ఆమెకి కొత్త అనుభవం. ఈ డోలాయమాన స్థితిలో ఆమె ఎటూ నిర్ణయించుకోలేక అలాగే నిలబడ్డది. బస్సులో అప్పటికే ఆడవాళ్ల చివరి సీటు వెనకాల మంగపతి, అతని తోకలాంటి హనుమంతుడు వాళ్ళకి మర్యాద చేస్తూ ఏదో చెబుతూ బస్సు దిగబోతున్న తుమ్మమొద్దులాంటి రాజయ్య కనిపించారు. రుద్రయ్య లేడు. ఇంత రష్లో ఈ ముగ్గురు లోపలికి ఎలా చేరారో అనుకుంది అనురాధ. కాసేపట్లో ఏదో న్యూస్ పేపర్ కొని రాజయ్య మళ్ళీ జనాన్ని నెట్టుకుంటూ లోపలికెళుతున్నాడు. దిగడం డ్రైవర్ డోర్ వైపు నుంచి దిగి ఎక్కడం మామూలుగా పాసింజర్లను నెట్టుకుంటూ ఎక్కి బుల్లెట్లాగా ముందుకు పోతున్నాడు. ఇంతలో బస్సులోకి ఎక్కిన ఒక యువతి, అయ్యో నా మంగళసూత్రం, నా మంగళసూత్రం కనబడటం లేదు అంటూ గోలగా ఏడుస్తోంది.
ఆమెతో పాటు బస్సు ఎక్కిన ఆడవాళ్లు ఎవరూ లేరు. ఆమె వెనక ముందు అంతా మగవాళ్లే. అంటే ఆ మంగళసూత్రం కాజేసింది ఎవరో మగ దొంగ అయి ఉండాలి. కానీ ఆమె ఏడుపు ఎవరికీ పట్టడం లేదు. బస్సులోని ఆడ మగ ఆ బాధతో తమకేం పని లేదన్నట్లు ఎవరి సర్దుబాట్లల్లో వాళ్ళున్నారు. మంగళసూత్రం పోయిన అమ్మాయి క్రిందకు దిగడానికి కూడా ఎవరూ స్థలం ఇవ్వటం లేదు. అంతా నెట్టుకుంటూ కట్టు తెగిన ప్రవాహంలా పైకెక్కటానికే ప్రయత్నిస్తున్నారు. నన్ను కాస్త దిగనివ్వండి ప్లీజ్ అంటోంది ఆ అమ్మాయి కళ్ళ వెంట కారుతున్న నీళ్లను చేతితో తుడుచుకుంటూ. కానీ ఎవరూ ఆమె అవస్థను పట్టించుకోవటం లేదు. అనురాధకి ఆ అమ్మాయిని అలా చూస్తుంటే జాలి వేసింది. తను ఆ జనాన్ని కోపంగా నెట్టుకుంటూ ముందుకు వెళ్ళి, ఆ అమ్మాయిని క్రిందకి దిగనివ్వండి ముందు అంటూ అడ్డంగా ఉన్న వాళ్లను పక్కకు బలంగా నెట్టి కొందరిని వెనక్కి లాగింది. అలాంటి అవకాశం కోసం ఎదురు చూస్తున్న ఆ అమ్మాయి క్రిందకి దిగబోతుంటే, ప్లీజ్ దిగకండి, ఈ బస్సులోని జనాల్ని పోలీసులు సోదా చెయ్యాలి. మీరు బస్సులోనికి ఎక్కుతున్నప్పుడు మీ వెనకాల ఎవరున్నారో చూసారా అంది అనురాధ తను బస్సు ఎక్కుతూ. అలాంటి ఆపద సమయంలో కనీసం ఒక ఆత్మీయురాలు దొరికినందుకు ఆ అమ్మాయికి పేదకు పెన్నిది దొరికినట్లు అనిపించింది. నా వెనక చాలామంది మగవాళ్లే ఉన్నారు. కానీ ఎవరో నా మంగళసూత్రం గొలుసును బలంగా లాగి తెంపారు. పైకెక్కే తొందరలో నేను అది గమనించలేకపోయాను అంది ఏడుస్తూ. ఇంతలో డ్రైవర్ బస్సు ఎక్కటంతో బస్సు బయలుదేరింది. చాలామంది నిలబడే ఉన్నారు. అనురాధ డ్రైవర్తో ఏదో చెప్పింది. లక్కీగా అతను అనురాధకి తెలిసినవాడు. కండక్టర్ వెనక నుంచి టిక్కెట్లు ఇచ్చుకుంటూ వస్తున్నాడు. అతనికి ఇవేమీ పట్టినట్లు లేదు. మంగళసూత్రం పోయిన అమ్మాయి కుమిలి కుమిలి ఏడుస్తోంది. అనురాధ ఆమెను ఓదారుస్తోంది. మంగపతి అతని బృందం ముసిముసి నవ్వులు నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంతలో బస్సు ఒక చోట ఆగింది. డ్రైవర్ దిగాడు. బస్సు ఎందుకు ఆగిందోనని కొందరు చూస్తుండగానే ఒక సబ్ ఇన్స్పెక్టర్ ఇద్దరు పోలీసుల్ని వెంట పెట్టుకుని వచ్చాడు. మరో ఇద్దరు పోలీసులు బస్సు వెనక సీట్ల దగ్గరికి వెళ్ళి, ఇక్కడ గుంటూరులో బస్సు ఎక్కిందెవరు అంటూ అడుగుతున్నారు వరుసగా. అలా తేలదు గాని బస్సు పోలీస్ స్టేషన్కు పోనివ్వండి అన్నాడు ఎస్ఐ డ్రైవర్తో. క్షణాల్లో బస్సు రూటు మారింది. స్పీడు హెచ్చింది. బస్సు పోలీస్ స్టేషన్కు బయలుదేరిందనగానే, అయ్యో నా సీకో వాచి కింద పడిపోయింది, బస్సు ఆపండి ఆపండి అంటూ అరుస్తూ సీట్లో నుంచి ఒక వ్యక్తి లేచి నిలబడి తలుపు వైపుకు పరిగెత్తబోయాడు వేగంగా. అతని కంగారు చూడగానే అనురాధ అనుమానం బలపడి, ఇన్స్పెక్టర్ అతనే దొంగ, పట్టుకోండి అంటూ బిగ్గరగా అరిచింది. ఇన్స్పెక్టర్ మరుక్షణంలో అతను చొక్కా కాలరు వడిసి పట్టుకున్నాడు. అయినా ఆ వ్యక్తి ఇన్స్పెక్టర్ పట్టు తప్పించుకుని జనాన్ని నెట్టుకుని బయటపడే ప్రయత్నం చేశాడు.
బస్సు ఆగింది. ఇదే అదునుగా అతను బుల్లెట్లా బయటకు ఒక్క దూకు దూకాడు. ఇన్స్పెక్టర్ అతని చొక్కా కాలర్ను ఉడుములా పట్టి బూటుకాలుతో బలంగా ఒక తన్ను తన్నాడు. మూటలా ఆ వ్యక్తి తలుపు మీద పడటం, తలుపు తెరుచుకుని అతను పీపాలా దొర్లటం త్రుటిలో జరిగిపోయింది. అయితే ఇన్స్పెక్టర్ చేతిలో ఆ వ్యక్తి కాలర్తో సహా సగం చొక్కా అలాగే ఉండిపోయింది. ఆ చొక్కా లోపలి నుంచి జారిన మంగళసూత్రం చిన్న శబ్దంతో క్రింద పడింది. ఇది మీదేనా? అడిగాడు ఇన్స్పెక్టర్ ఏడుస్తున్న అమ్మాయికి ఆ మంగళసూత్రం ఇస్తూ. అవును సార్, ఇదే నా మంగళసూత్రం అంది ఆ అమ్మాయి దాన్ని ఆప్యాయంగా తీసుకుని మెడలో వేసుకుంటూ. అంతవరకు వడిలిన గులాబీ పువ్వులా ఉన్న ఆ అమ్మాయి ముఖం ఆనందంతో వెల్లివిరిసింది. అయితే సీకోవాచి కింద పడిపోలేదన్న మాట. వాడిజి మడ దొంగ సచ్చినోడు పట్టపగలు మంగళసూత్రం కాజేసి పోదామనుకున్నాడు అంది మరో ముత్తైదువ దవడలు నొక్కుకుంటూ. రెండమ్మా, నేను ఈ చిన్నపిల్లల్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాను, కూర్చోండి ఆహ్వానించింది ఒక మధ్య వయస్కురాలు తను సర్దుకుని అనురాధని ఆహ్వానిస్తూ. ఇన్స్పెక్టరు పోలీసులు బస్సు దిగబోతుండగా thank you very much అంది మంగళసూత్రం పోగొట్టుకున్న అమ్మాయి ఇన్స్పెక్టర్తో. మీరు నేను వారికి thanks చెప్పాలి అంటూ ఇన్స్పెక్టర్ నిష్క్రమించాడు అనురాధని అభినందిస్తున్నట్లు చూస్తూ. అందరూ తనని హీరోయిన్ని చూస్తున్నట్లు చూస్తుండడంతో అనురాధకు కొంచెం గర్వంగా అనిపించింది. మీరు ఎక్కడికెళ్ళాలి? అడిగింది ఆ అమ్మాయి. వేమూరు. మీరు? అడిగింది అనురాధ ఆ అమ్మాయిని. నేను వేమూరే అంది ఆ అమ్మాయి. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.